హాయ్ అండి అందరికీ. ఈరోజు ఒక చిన్న స్పెషల్ కర్రీ అండి. చిన్న కొంచెమే టూ మినిట్స్లో ఈజీగా అయిపోయే చిన్న మెథడ్లో చెప్తానండి. హాస్టల్ పిల్లవాళ్ళు పిల్లలు కూడా ఈజీగా వండుకునేదండి. ఆల్రెడీ గిన్నె పెట్టాను, ఆయిల్ కూడా హీట్ ఎక్కుతుందండి. జస్ట్ హాఫ్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ సాల్ట్, లిటిల్ బిట్ పసుపు అండి. అది వేడెక్కుతుంది వేడెక్కుతుందండి అది. లిటిల్ బిట్ గరం మసాలా, కొంచెం కరివేపాకు. జస్ట్ ఇది టూ ఎగ్స్ మట్టుకేనండి మనం చేసే మెథడు. ఈజీగా ఉంటుందండి. ఎవరైనా స్పాట్లో ఎవరైనా చుట్టాలు వచ్చినా కానీ తొందరగా చేసి పెట్టచ్చండి. ఎగ్ లవర్స్ అండి, ఎగ్ లవర్స్ వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది, ఈజీగా అయిపోతుంది.
అక్కడ అక్కడ
జస్ట్ టూ ఎగ్స్ అండి, అంతే.
అక్కడ
మనకి ఇట్లా పొడి పొడిగా కావాలనుకుంటే పొడి పొడిగా చేసుకోవచ్చు, లేదంటే మనకు ఎగ్ ఆమ్లెట్ లాగా అనిపిస్తే అట్లా కూడా దాన్ని ఇట్లా టర్న్ చేస్తే సరిపోతుందండి ఈజీగా. చూడండి అయిపోయింది, టూ మినిట్స్ ఓన్లీ. మనకు ఆయిల్ ఎక్కువగా అనిపిస్తున్నట్టు అనిపిస్తుందండి, కానీ కర్రీ అయిపోయాక నార్మల్ టెంపరేచర్కి వస్తుందండి ఆయిల్ కూడా. ఓకే, స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. Thank you.